ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే Bhairavam మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసి మీరు దానికి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొస్తున్నాను. చిన్న రిక్వెస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా అయితే ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ ట్రైలర్ చూసుకుంటే మాత్రమే నాకైతే చాలా బాగా అనిపించింది. మొత్తం కూడా యాక్షన్ ప్యాక్డ్ ఉంది భయ్. స్టార్టింగ్ మల్టీ స్టారర్ మూవీ అనమాట భయ్. సో మంచు మనోజ్ గారు ఉన్నారు, నారా రోహిత్ గారు ఉన్నారు, బెల్లంకొండ శ్రీనివాస్ గారు ఉన్నారు. సో మంచి మల్టీ స్టారర్ మూవీ అనుకోవచ్చు భయ్. చాలా రోజుల తర్వాత మంచి కాన్సెప్ట్తో పాటు మంచి క్యారెక్టర్స్తో పాటు మంచి హీరోస్ ఎవరైతున్నారో అందరూ కూడా మంచి పర్ఫార్మెన్స్, వాళ్ళ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చేటోళ్ళు అందరూ కూడా ఒక మంచి స్టారర్ మల్టీ స్టారర్ మూవీ లాగా అయితే వచ్చారు భయ్. సో బాగుంది, విజువల్గా బాగుంది. ఇట్లా కీ రోల్ మన బెల్లంకొండ శ్రీనివాస్ గారు అవుతున్నారు, అతని కీ రోల్ అనిపిస్తుంది. మంచు మనోజ్ గారిది కొంచెం నెగటివ్ షేడ్ లాగా కూడా కనిపిస్తుంది, కొన్ని సీన్స్లో నెగటివ్ లాగా కనిపిస్తుంది. లీడ్లో చూసుకుంటే నారా రోహిత్ గారిది కూడా కొంచెం లీడ్ లాగా అన్నట్టుగా కనిపిస్తుంది. సో ఇక్కడ చూసుకుంటే మాత్రమే ట్రైలర్లో డైలాగులు చూసుకుంటే మాత్రము గుడి ఆస్తులు ఏవైతుంటే దాన్ని కబ్జా చేసుకొని ఇంకా అన్నట్టు కొన్ని డైలాగ్స్ ఉన్నాయి. So temple surrounding movie story నడుస్తుంది. అండ్ కొన్ని సీన్స్ బాగున్నవి. ఇక్కడ మూవీ ఎనర్జెటిక్గా ఉంది, వైబ్రెంట్గా ఉంది, విజువల్గా నాకైతే బాగా అనిపించింది. కొంచెం మంది కీ రోల్స్ కూడా ఉన్నారు, వెన్నెల కిషోర్ గారిది ఉంది. సో నా ఒపీనియన్లో అవి యాక్షన్ మాస్ మూవీ అంటారు కదా, సో దాంట్లో ఇది పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. ప్లస్ మల్టీ స్టారరు, ముగ్గురు యాక్టర్స్, మంచి మంచి యాక్టర్స్ ఎవరైతే దీంట్లో యాక్టింగ్ చేస్తారు. అండ్ నాకైతే ముగ్గురికి కూడా మంచి హిట్ అయ్యేటట్టు కనిపిస్తుంది అనమాట. మాస్ మూవీ లాగా ముగ్గురికి హిట్ అయ్యేటట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ సపోర్టింగ్ క్యారెక్టర్స్లో కూడా బాగానే ఉంది. మోస్ట్లీ ఈ మూవీ చూసుకుంటే టెంపుల్ సైడు అండ్ వీళ్ళ ఏమంటారు కొట్లాటలు, వీళ్ళ మధ్యలో కొట్లాటలు ఎట్లయినాయి అంటే వీళ్ళ మీదకి వచ్చినప్పుడు వీళ్ళందరూ ఒకటైరా అన్నట్టు ఇక్కడైతే చూపిస్తారు అన్నమాట. సో లొకేషన్స్ కానీ సీనరీస్ కానీ సినిమాటోగ్రఫీ కానీ చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా జర బాగా అనిపించింది. అక్కడక్కడ కొంచెం 3D visual effects ఉంది, పర్ఫెక్ట్ టైమింగ్తో పాటు కూడా. అండ్ టైటిల్ రివీల్ కూడా చాలా బాగుంది. మోస్ట్లీ కీ రోల్ మాత్రం బెల్లంకొండ శ్రీనివాస్ గారిది కీ రోల్ అయితే కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ ఎండింగ్లో కూడా అతనిదే ఎక్కువ కీ రోల్ అయితే చూపించారు. అండ్ మూవీ ఎప్పుడు వస్తుందని అంటే 30th May 2025కి థియేటర్స్లో అవైలబుల్ అవుతుంది అన్నమాట. సో నా ఒపీనియన్లో వాచబుల్ మూవీ, పక్క చూడండి అనేసి ఒక రికమెండేషన్ అయితే చేస్తాను. సో ఇది మూవీకి సంబంధించిన ట్రైలర్ రివ్యూ రియాక్షన్. నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.